అఖండ2 టీజర్ పై షాకింగ్ కామెంట్స్ చేసిన Jr.ఎన్టీఆర్. యంగ్ టైగర్ Jr.ఎన్టీఆర్ ఇలాంటి కామెంట్స్ చేయడంతో ప్రస్తుతం ఈ కామెంట్స్ కాస్త నెట్టింట వైరల్గా మారుతూ ఉన్నాయి. నందమూరి బాలయ్య హీరోగా డైరెక్టర్ బోయపాటి శ్రీను కాంబోలో వస్తున్న అఖండ2 టీజర్ వచ్చేసింది. మొదటి నుంచి భారీ హైప్తో వస్తున్న ఈ సినిమా టీజర్ను సోమవారం సాయంత్రం రిలీజ్ చేశారు మూవీ మేకర్స్. బాలయ్య సరసన సంయుక్త మీనన్ నటిస్తుండగా రామ్ ఆచంట, గోపి ఆచంటతో కలిసి బాలకృష్ణ చిన్న కుమార్తె తేజస్విని మూవీని నిర్మిస్తూ ఉన్నారు. ఇక ఫ్యాన్స్ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి టీజర్ రానే వచ్చేసింది. హైందవం ఉట్టిపడేలాగా టీజర్ను కట్ చేశారు. బాలయ్య మాస్ పల్స్ని అలాగే రౌద్రం అన్ని కలబోసినట్లుగా టీజర్ను రెడీ చేశారు. అయితే మరి ఈ టీజర్ రిలీజ్ అయిందని తెలుసుకోగానే Jr.ఎన్టీఆర్ ఈ టీజర్ని వీక్షించారట. ఇక వీక్షించిన అనంతరం యంగ్ టైగర్ Jr.ఎన్టీఆర్ ఈ టీజర్ గురించి మాట్లాడుతూ, బాలయ్య బాబాయ్ ఎప్పుడు చూసినా కానీ అదే రౌద్రంతో కనిపించడం నాకు చాలా చాలా ఎగ్జైటెడ్గా అనిపిస్తోంది. ఒక మాటలో చెప్పాలంటే గాడ్ ఆఫ్ మాసెస్ అని ఈయనని ఎందుకు అంటారో ఈ ఎలివేషన్స్ చూస్తేనే పూర్తిగా అర్థమైపోతుంది. మొత్తానికైతే బాలకృష్ణ గారి యొక్క అభిమానులకి, సినీ ప్రేక్షకులకి ఈ అఖండ2 మూవీ యొక్క టీజర్తో ఫుల్ మీల్స్ పెట్టేశాడు బాలయ్య, అలాగే మూవీ టీం అంటూ ఈ టీజర్ చూస్తుంటే నాకైతే గూస్ బంప్స్ వచ్చేసాయి అంటూ షాకింగ్ కామెంట్స్ చేశారట Jr.ఎన్టీఆర్. మరి ఎన్టీఆర్ చేసినటువంటి ఈ కామెంట్స్ కాస్త నెట్టింట ఎంతగానో హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి.